రౌడీ షీటర్ రామచంద్ర యాదవ్ గారి మీద రౌడీ షీటర్ ఓపెన్ చేస్తారా? ఇది దారుణం అంటే ఎంత మహా దారుణం అంటే, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున కార్చిన కన్నీళ్ళన్నీ మీరు పదవి కోసం కార్చిన కన్నీళ్ళు, అంతేగాని బాధతో కార్చిన కన్నీళ్ళు కాదు. ఈ రోజున రామచంద్ర యాదవ్ గారు చేసే పోరాటంలో ఏమి ధర్మము, అన్యాయము ఏది లేదని చెప్పేసి మీరు రౌడీ షీటర్ ఓపెన్ చేయాలని అనేసి మీరు భావిస్తున్నారు. చూడండి, ఒక విషయం అయితే చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎమ్మెల్యేగా గెలిచి కూడా అసెంబ్లీకి వెళ్ళి మీరు పోరాటలేకపోతున్నారు అని అంటే దానికన్నా అసమర్థత అనేది ఇంకొకటి లేదు. అదే ఈ సిచ్యువేషన్లో రామచంద్ర యాదవ్ గారు కానీ అదే స్థానంలో అసెంబ్లీకి వెళ్ళే అధికారం తనకున్నట్టు అయితే దడ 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 ఆడిచ్చేసేవాడు. ఈ రోజున మీరు ఎందుకని అసెంబ్లీకి వెళ్ళలేకపోతున్నారు? మొత్తం వాళ్ళకే ఏపీని మొత్తం వాళ్ళ చేతుల్లో పెట్టారు. ఎందుకు మీరు ప్రశ్నించలేకపోతున్నారు? మీరు అసెంబ్లీలోకి వెళ్ళి కూర్చోవడానికి మీకు ఒక సీట్ అనేది ఉంది కదా, ఏమీ లేకుండా లేదు కదా మీకు. అలాంటప్పుడు మీరు అసెంబ్లీకి ఎందుకు వెళ్తలేదు, దేనికి వెళ్తలేదు, ఎందుకు ప్రశ్నించట్లేదు? అదే రామచంద్ర యాదవ్ గారికి ఉంటేనా ఇదే అవకాశం? అంతే, భగవంతుడు టైం, మాకు ఒక టైం అనేది వస్తుంది. రౌడీ షీటర్ ఎలా ఓపెన్ చేస్తారో మేము చూస్తాం. ఓపెన్ చేస్తే రామచంద్ర యాదవ్ గారి మీద గనక ఎలాంటిదైనా సరే జరిగితే ప్రజలు తిరగబడతారు, ప్రశ్నిస్తారు. అది గుర్తుపెట్టుకోండి. ఆయన ఏదన్నా రౌడీజం చేసినా, ఎవరైనా ఆస్తులన్నా దోసుకున్నా, అతను ఒక తీవ్రవాదైనా మీరు అలాంటివి చేసే అధికారం మీకుంది. కానీ ప్రజల కోసం పోరాడే మనిషిని అలా చేసే అధికారం మీకు లేదు, మీకు రాదు అనేసి నేను ప్రజలు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. మేము ఎంతోమంది ప్రజల దగ్గరికి వెళ్ళి ఇదే మేము అడిగితే వాళ్ళు చెప్పే సమాధానం వింటే మైండ్ బ్లాక్ అయింది. అవన్నీ ప్రజల అభిప్రాయాలు మేము సేకరించిన మొత్తము మేము వీడియోల ద్వారా మీ అందరికీ తెలియజేస్తాం త్వరలో. అవన్నీ కూడా పబ్లిక్లోకి వస్తాయి. ప్రజల ఆవేదన పబ్లిక్లోకి మేము తీసుకొస్తాం. పబ్లిక్ చెప్పే పబ్లిక్కి మీరు చేసే అన్యాయాన్ని, మీరు చేసే ద్రోహాల్ని అన్నిటినీ కూడా మేము బయటికి వెలికి లాగుతాము. రామచంద్ర యాదవ్ గారి మీద ఏ రకంగా మీరు రౌడీ షీట్ అనేది ఎందుకు, ఎలా, ఏ రకంగా మీరు పెడతానని చెప్పేసి ఆయనకి నోటీసులు పంపించారు. దాని గురించి కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఆయన ఏమన్నా దేశద్రోహ, తీవ్రవాద, రాజ్యాంగంలో రాసిలేదా? రాసిలేందే ఆ రోజున తెల్లవాళ్ళ దగ్గర వీళ్ళ పోరాడబట్టే కదా ఈ రోజున మనకి స్వతంత్రం వస్తే ఈ రోజున మనకి స్వతంత్రం పేరుకే వచ్చింది, ఈ రోజుకి మనకైతే రాలేదు. ఎందుకంటే రాజ్యాంగంలో రాసింది ఎవడ పాటిస్తున్నాడని చెప్పేసి ఈ రోజు రాజ్యాంగం పేరెత్తుతున్నారు. అంబేద్కర్ గారు ఎన్నో రాత్రులు పగలు నిద్ర పారాలు లేకుండా 250 మంది రాజ్యాంగం రాశారని చెప్తారు కదా. వాళ్ళందరూ కూడా ఇంత కష్టపడి రాజ్యాంగం రాసింది దేనికి రాశారు? దేనికి రాశారు? ఇలా దాన్ని మనము దాన్ని రాజ్యాంగం ప్రకారం వెళ్ళాలని చెప్పేసి ఆ రాజ్యాంగాన్ని తీసుకెళ్లి తొంగలో తొక్కి మీ ఇష్టం వచ్చినట్టు మీరు రాజ్యాంగం రాస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి బీసీ బైక్ కార్యకర్తలు, ప్రజలు, ఒక తెలుగుదేశం ప్రజలు అన్నామని, వైసీపీ ప్రజలు అన్నామని, కాంగ్రెస్ ప్రజలు అన్నామని, ఏ రకంగా ఏ పార్టీలో ఉన్న ప్రజలైనా సరే ఈ రోజు ప్రశ్నిస్తున్నారు. ఆయన మంచి పనులు చేస్తున్నప్పుడు ఆయన ఎందుకని ఇలా మీరు వ్యతిరేకిస్తున్నారు, బాధ పెడుతున్నారు అనేసి అడుగుతున్నారు. అడిగిన దానికి మీరు సమాధానం చెప్పండి. రామచంద్ర యాదవ్ గారి మీద రౌడీ షీట్ ఎందుకు ఓపెన్ చేస్తారు? ఆయన ఏం చేశాడు అంటే ప్రజలు ఆయన దగ్గరకు వచ్చి మొరపెట్టుకుంటే ఆయన వచ్చాడా, లేకపోతే ప్రజలు రాకుండానే ఆయనే వచ్చి వాళ్ళ దగ్గరకు వచ్చి నిలబడ్డాడా? అది కూడా నోట్ the point చేసుకోండి, చేసుకుని మాట్లాడండి. ప్రజలకి ఎక్కడ ఈ రోజు వరకు ఎవరికి ఏ కష్టం వచ్చినా ఎవడూ నిలబడలేదు, మాకెవరు సపోర్ట్ చేయలేదు. ఈ రోజున ఆయన మా కోసం నిలబడుతుంటే మీ ఏడుపులేంటి, మీ గోలేంటి? ఆయన ఎందుకని అరెస్ట్ చేయాలన్న రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు? ఆయన ఏమన్నా రౌడీయా, ఈది గోండానా? ఎక్కడ ఈది గొండాలాగా ప్రవర్తించారు? ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ ఈది గొండాలాగా ఎవరు ప్రవర్తిస్తున్నారో ప్రజలు చూడటం లేదా? ఈ ఎత్తు మీద ఎత్తు, ఎత్తుకు పై ఎత్తు వేసి ఆయన్ని ఎక్కడ నిర్బంధించాలని ఎవరు కుట్ర రాజకీయాలు చేస్తున్నారో ప్రజలు చూడటం లేదా? ఇదంతా మీ కళ్ళకి కనిపించట్లేదా? ఏ రకంగా ఓపెన్ చేస్తారు? న్యాయం ధర్మం అనేవి బతికున్నాయి కాబట్టి ఈ రోజున కోర్టు న్యాయపరంగా ఆలోచిస్తుంది కాబట్టి ఈ రోజున ఏదైనా సరే రామచంద్ర యాదవ్ గారు చేయగలుగుతున్నారు. మీరే కాదు, మీకు తలదన్నే నాయకులు ఉన్నారు, న్యాయం ధర్మం అనేది వాళ్ళు చెప్తారు. మీరు ఆయన జోలికి వెళ్తే మాత్రం మూడో ప్రపంచ యుద్ధం జరుగుద్ది ఏపీలో. ఏపీ తెలంగాణ కూడా ఒకటైపోద్ది. రాష్ట్రాలు వేరైనా ఒక తప్పుగా మీరు ప్రవర్తించిన రోజున, మీరు తప్పుగా రామచంద్ర యాదవ్ గారి మీదకు దుడుకుగా వెళ్ళిన రోజున ఏపీ తెలంగాణ ఒక్కటైపోద్ది, మాత్రం కన్ఫామ్గా ఒక్కటైపోతుంది. ఏపీ తెలంగాణ కూడా పోరాడుద్ది, కలిసికట్టుగా పోరాటం చేసుద్ది, ఇందులో ఎలాంటి సందేహము లేదు. ఏపీని మీరు ఏలాలి అని అనుకుంటే రక్తపాతం సృష్టించొద్దు, ఎవరికి ఎలాంటి కష్టము కలిగించొద్దు. ఆ రోజున మీ కన్నీళ్ళకి మేం బాధపడి మీకు ఆన్సర్ ఇచ్చాం, మిమ్మల్ని ఎక్కడో మెజార్టీతో నిలబెట్టాం. ఆ కృతజ్ఞత మీకు ఏదన్నా ఉంటే ఈ రోజున రామచంద్ర యాదవ్ గారు చేసే పోరాటాన్ని అభినందించండి.
మీరు ఆయన పోరాటం చేసిన దానికి మీ సహకారం అందించి ప్రజల మనసుల్లో నిలబడండి. అంతేగాని ఆయన్ని ఒక దోషిలాగా నిలబెట్టాలని ఆయన మీద లేనిపోని కేసులు పెట్టి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో పుంగనూరులో చెప్పిన మాటలు అబద్ధాలా? అంటే మీరు ఎప్పుడు ఏది కావాలంటే అలా నమ్మ నాలుక మడత తిప్పేసి మాట్లాడతారా? మీకు ఒక అధికారం, మీకు ఒక పదవి ఉందని చెప్పేసి ఎవరిచ్చారు మీకు అధికారం? ఎవరిచ్చారు పదవి? మీకు ఇచ్చిన పదవి మేము ఇచ్చిన భిక్ష అది మీకు. మీరు మమ్మల్ని ఉద్ధరిస్తారని చెప్పేసి మీకు మేము ఆ ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు, సీఎం సీట్లు, ప్రధానమంత్రి సీట్లు ఇవన్నీ మేము మీకు అప్పచెప్పాం. ఎందుకని మాకు ఒక బాధ్యత గల నాయకుడిగా మీరు ఉండి మమ్మల్ని ఉద్ధరిస్తారని, మమ్మల్ని ఒక దారిగా తీసుకెళ్తారని, మా పిల్లలకి ఉద్యోగాలు ఇప్పిస్తారని, లేదా మా భవిష్యత్తుకి ఒక భరోసా అవుతారని చెప్పేసి మేము మీకు అధికారం ఇస్తే మీరు మేము ఇచ్చిన అధికారం అంతా మమ్మల్నే మీరు కూలదేయాలని చూస్తున్నారు. పోలీసులకి మేమిచ్చే డబ్బుతో మీరు జీతాలు ఇస్తుంటే అదే పోలీసుల్ని మా మీద కుసుగలుపుతున్నారు, అదే పోలీసుల్ని మా మీద దౌర్జన్యం చేయమని చెప్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? ప్రజల కోసం ఎన్నుకోబడ్డ పోలీసులు కానీ, రాజకీయ నాయకులు కానీ, ప్రభుత్వాలు కానీ ప్రజల కొరకే ఉన్నారు కాబట్టి ప్రజల ఇష్టానుసారంగానే చెయ్యాలి. పాత రోజులు పోయినాయి. ఆ రోజున స్వతంత్రం కోసం ఎంతో పోరాడితే కానీ ఈ రోజున మనం స్వతంత్రం తెచ్చుకున్నాం అన్న పేరే కానీ ఎవరికి స్వతంత్రం వచ్చిందంటూ లేదు. పేరుకి స్వతంత్రం వచ్చింది, ఎవరికి స్వతంత్రం వచ్చింది? స్వతంత్రంగా ఎవరు బతకగలుగుతున్నాం? స్వతంత్రంగా తినగలుగుతున్నావా? మీరు ఏ ట్యాక్సీ వేస్తే ఆ ట్యాక్సీ కట్టాల్సి వస్తుంది, మీరు ఏ పన్ను వేస్తే ఆ పన్ను కట్టాల్సి వస్తుంది, మీరు కూర్చోండి అంటే కూర్చోవాల్సి వస్తుంది, మీరు ఉచితాలు అంటే తీసుకోవాల్సి వస్తుంది, ఉచితాలు ఇవ్వను అంటే మానేయాల్సి వస్తుంది, స్కూల్ ఫీజు ఇంత కట్టు అంటే నోరు మూసుకుని కట్టాల్సి వస్తుంది, ఇంత తీసేయండి అంటే మీ ఇష్ట ప్రకారం తీసేయాల్సి వస్తుంది. మొత్తం మీ గుప్పిట్లో పెట్టుకుని ఓటు వరకే మమ్మల్ని పరిమితం చేస్తానని అనటం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ప్రజలకు ఆన్సర్ చెప్పే బాధ్యత మీకుంది, ఎందుకంటే ప్రజలు మీకు ఓటేశారు కాబట్టి. అంతేగాని మీరు ఇలాంటి దుర్మార్గమైన రాజకీయాలు, మీరు ఎలాంటి దుర్మార్గమైన ఆలోచనలు, కుట్రలు పన్నుతూ రామచంద్ర యాదవ్ గారి మీద ప్రయోగిస్తే మాత్రం అది కరెక్ట్ కాదు. కరెక్ట్ కాదు అని గొంతెత్తి ప్రశ్నిస్తుంది ఏపీ తెలంగాణ. ఏపీ తెలంగాణ గొంతెత్తి ప్రశ్నిస్తుంది, ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి. మీరు చంద్రబాబు నాయుడు గారు, మీరంటే మాకున్న అభిమానాన్ని పోగొట్టుకోవద్దు దయచేసి. ఎందుకంటే మీరు ఆ రోజున కార్చిన ప్రతి కన్నీటి బొట్టుకి సమాధానం చెప్పాలి అనేసి మేము సమాధానం వైసీపీకి చెప్పాం. కానీ మీరు ఈ రోజున మా కన్నిటికి కారకులు కాకండి. మీరు మీ ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకోకండి, ప్రజల అభిప్రాయాలు కూడా కనుక్కోండి. అదే పని రామచంద్ర యాదవ్ గారు చేస్తుంటే మీకు పనికి రావట్లేదు ఆయన.
మీకు పనికి రావట్లేదు రామచంద్ర యాదవ్ గారు? ఎందుకు పనికి రావట్లేదు మీకు చెప్పండి. ఇది కరెక్ట్ కాదు చంద్రబాబు నాయుడు గారు. రౌడీ షీట్ ఓపెన్ చేస్తానంటే ఏ రకంగా ఓపెన్ చేస్తారు రౌడీ షీట్? చెప్పండి, చెప్పండి. రామచంద్ర యాదవ్ గారు రౌడీ కాదు, మా కోసం వచ్చిన ఒక దైవం. ఎందుకంటే ఈ రోజున అన్న అంటే పరిగెత్తుకుంటూ వస్తున్న ఒక దైవం, దేవుడు శ్రీకృష్ణ పరమాత్ముడు మా కోసం పంపించిన ఒక దైవం. అలాంటి మనిషి జోలికి మీరు వస్తే మాత్రం రక్తపాతాలు జరిగిపోతాయి. ఆయన ఏ రకంగా అయినా సరే మీరు కుట్రలు పన్ని ఏ రకంగా అయినా సరే ఆయన్ని గనక దోషిలాగా నిలబట్టాలని మీరు ప్రయత్నించినా చాలా పెద్ద ఘోరాలు జరిగిపోతాయి. ఒక కుటుంబంలో ఒక మనిషి పోతే ఆ మనిషి ఆ బాధ ఆ కుటుంబానికే తెలుసు, మీకు తెలీదు. మీరు రాజకీయం కోసం ప్రతి ఒక్కళ్ళని అడ్డం పెట్టుకుని మీరు చేసే రాజకీయం వల్ల ఆ కుటుంబంలో వ్యక్తి పోతే ఆ కుటుంబం ఎంత నరకం అనుభవిస్తుంది అనేది ఆ కుటుంబ సభ్యులకి మాత్రమే తెలుసు. అలాంటి దుస్థితి ఏపీ తెలంగాణ ప్రజలకి మీరు తీసుకురావద్దు. ఏపీ తెలంగాణ ఎడదీసింది మీరు, మేము ఇడిపోలా. మేము వాళ్ళు ఇప్పటికీ కలిసిమెలిసే ఉంటున్నాం. మాకు కష్టం వస్తే వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళకి కష్టం వస్తే మేము మాట్లాడుతున్నాం. ఒక రామచంద్ర యాదవ్ గారికి ఒక సమస్య వచ్చిందంటే ఏపీ తెలంగాణకు కూడా వచ్చినట్టే సమస్య. ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని గమనించండి. రామచంద్ర యాదవ్ గారికి ఏ రకంగా అన్యాయం జరిగినా ప్రతి ఒక్కళ్ళు పోరాటానికి సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ప్రభుత్వం ఆయన మీద చాలా కుట్రలు పన్నుతుంది కాబట్టి కమిటీలు కమిటీలు అని చెప్పేసేసి అవి పక్కకు పడేసేయండి. ఆయన దేన్ని ఆశించకుండా మన కోసం కష్టపడుతున్నప్పుడు మనము ఏది ఆశించకుండానే ఆయన కోసం మనం కష్టపడ్డాం. మన రాజకీయం అనేది పక్కన పెట్టండి. రామచంద్ర యాదవ్ గారు కష్టాన్ని కష్టపడుతున్నాడు కాబట్టి మనం కూడా ఆయన అడుగులో అడిగేద్దాం. కమిటీలు వేసేది ఏంది ఆయన ఇష్టం, ఆయనకే వదిలేద్దాం ఆ నిర్ణయాన్ని. మనం ఆయన వెనకాల ఉండు ఎంతో మందిని ఆయన ఆదుకుంటున్నారు, ఎంతో మందికి ఆయన ఆసరాగా నిలబడుతున్నాడు కాబట్టి మనం కూడా ఆయనకు ఆసరాగా నిలబడదాం, ఆయనకు అండదండలుగా నిలబడదాం. మనం ఆయనకి ఏ కష్టం రాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. ఒక నాయకుడి కోసం ఆ రోజున తెల్లవాళ్ళ పోరాటంలో ఎంతో మంది అమరవీరులు అయ్యారు. అలాగే మనం కూడా ఈయన కోసం అమరవీరులు అవుదాం ఒక అవసరం వస్తే. అంతేగాని ఆయన కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి కాపాడుకోవాలి, కాపాడుకుందాం. ఆయన మీద రౌడీ షీట్ ఓపెన్ చేసే అధికారం ఏ ప్రభుత్వానికి లేదు, ఏ పోలీస్ వ్యవస్థకి లేదు, ఎవరికీ లేదు. ఇది ఏంటంటేనే రక్తం మరిగిపోతుంది మాకు. ఏ అంత లోకుగా కనిపిస్తున్నామా బీసీలు అంటే మీకు? అంత లోకుగా కనిపిస్తున్నామా ఒక బీసీ నాయకుడు అంటే? జాగ్రత్తగా ఆలోచించుకుని నిర్ణయం తీసుకోవాలని ప్రజలు మనోభావాల్ని మీ ముందు పెడుతున్నాను నేను. నమస్తే, నాగమణి యాదవ్.